Hi, hello, welcome to my channel. నేను మీ డాక్టర్ ఫక్రుద్దీన్. నన్ను ప్రీవియస్ వీడియోలో చాలామంది కాల్ చేసి అడిగారండి, సార్ మీరు ఫరెవర్ లివింగ్ కంపెనీలో పనిచేస్తున్నారు కదా, ఫరెవర్ లివింగ్ కంపెనీలో ఎటువంటి సప్లిమెంట్స్ ఉంటాయి, దీంట్లో ఏ ప్రోడక్ట్ ఉంటాయని చెప్పి నన్ను అడుగుతున్నారు. నేను దానికి సమాధానం చెప్పడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకే, యాక్చువల్లీ నేను ఫరెవర్ లివింగ్ కంపెనీకి టైఅప్ అవ్వడానికి ముఖ్య కారణం ఏంటంటే కన్నా, ఇక్కడ ఫరెవర్ లివింగ్ కంపెనీలో దొరికే న్యాచురాలిటీ అనమాట, న్యాచురల్ సప్లిమెంట్స్. ఇప్పుడు బయట మనం చూస్తున్నాము అంటే వాతావరణం పొల్యూషన్ అయిపోయింది, ఎయిర్ పొల్యూషన్ అయిపోయింది, నెక్స్ట్ వచ్చేసి వాటర్ పొల్యూషన్ అయిపోయింది, ఆల్రెడీ చూస్తున్నాం మనం. At the same time food pollution కూడా అయిపోయింది. ఇటువంటి పొల్యూషన్ జోన్లో, ఇటువంటి పొల్యూషన్ ఏరియాలో మనం ఇక్కడ సర్వే అవ్వాలంటే మనకు కావాల్సింది ఏంటంటే కనుక న్యూట్రిషన్. లైక్ మనకు ఒక మంచి ఆహార పదార్థాలు కావాలి. నిజంగా పండించే వాళ్ళు ఆహార పదార్థాలు కెమికలైజ్ చేసేసారు, అమ్మే వాళ్ళు కెమికలైజ్ చేశారు, మనం వండుకొని తింటున్నప్పుడు కూడా ఆటోమేటిక్గా అవి కూడా కెమికల్ అయిపోతున్నాయి. అటువంటి క్రమంలో ఏదన్నా మనకు ఒక మంచి న్యాచురాలిటీగా ఉన్న ఏదైనా సప్లిమెంట్స్ కావాలని చెప్పేసి నేను Forever Living company tie up అయ్యాను. తర్వాత నేను ఫరెవర్ లివింగ్ కంపెనీలో టైఅప్ అయిన తర్వాత ఇక్కడ నేను గమనించింది ఏంటంటే కన్నా కొన్ని సెగ్మెంట్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ అనేవి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి మనకు ఫరెవర్ లివింగ్ కంపెనీలో. ఓకేనండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకుంటే కన్నా దీంట్లో అలో డ్రింక్స్ ఉంటాయి మనకు, అంటే అలోవెరా ఉత్పత్తులు, అలోవెరా ఉత్పత్తుల్లో కలిగిన కొన్ని డ్రింక్స్ ఉంటాయి. Like aloe vera gel, aloe berry nectar, next వచ్చేసి మనకు అలో పీచెస్, ఓకేనా. ఇట్లా డిఫరెంట్ కేటగిరీస్ ఆఫ్ సప్లిమెంట్స్ అనేవి మనకు అలోవెరా ఉత్పత్తులతో మనకు అలో డ్రింక్స్ ద్వారా ఇస్తున్నారు అనమాట ఇక్కడ. ఓకేనా. నేను దీని గురించి ప్రీవియస్ నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బీ ప్రొడక్ట్స్ ఉన్నాయి మనకు. బీ ప్రొడక్ట్స్ అంటే కన్నా తేనె ఉత్పత్తులు. ఆల్రెడీ ఇది న్యాచురల్గా మనకు ఏదైతే కొన్ని సైంటిఫిక్గా సైంటిస్టులు ఆటోమేటిక్గా డిజైన్ చేసి కొన్ని సప్లిమెంట్స్ అనేవి మనకు బీ ప్రొడక్ట్స్ నుండి మనకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది అనమాట. ఓకేనా. లైక్ మనకు ఫర్ ఎవర్ బీ హనీ అనేది, నెక్స్ట్ వచ్చేసి మనకు బీ పోలెన్, అంటే ఇది ఒక సప్లిమెంట్ అనమాట. ఓకేనా. ఇటువంటి చాలా చాలా మనకు ఉత్పత్తులు దొరుకుతాయి మనకు దీంట్లో కూడా. ఓకేనా. నెక్స్ట్ అనదర్ సెగ్మెంట్స్ వచ్చేసి మనకు దీంట్లో పర్సనల్ కేర్ ఉంటుంది. పర్సనల్ కేర్ అంటే కన్నా ఇప్పుడు మనకు పర్సనల్ కేర్ ఇప్పుడు బయట మనం ఏం చేస్తుంటాం పర్సనల్ లైఫ్లో, టూత్ పేస్ట్, లేకుంటే కన్నా సోప్, ఓకేనా, లేకుంటే కన్నా మనకు షాంపూ, ఓకేనా. లైక్ ఇంకా చాలా రకాలుగా మనం ప్రతిరోజు పర్సనల్ కేర్ వాడుతుంటాం. ఇవి ప్రతి ఒక్కటి కూడా బయట కెమికలైజ్ అయిపోయాయి. కానీ ఫరెవర్ లివింగ్లో సైంటిఫిక్గా ప్రూవ్ అయిపోయి ఫరెవర్ బ్రైట్ టూ జెల్ అని, అలో అవకాడో సోప్ అని, ఓకేనా, జోజోబో షాంపూ అని ఒక మంచి మంచి ఇంగ్రీడియంట్స్తో సైంటిఫిక్గా తయారు చేస్తున్నారు అనమాట. ఓకేనా. వీటి గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో నేను క్లియర్గా చెప్తాను మీకు. ఓకేనా. తర్వాత నెక్స్ట్ ఏ సెగ్మెంట్ ఉందంటే కన్నా ఫరెవర్ లివింగ్ కంపెనీలో మనకు వెయిట్ మేనేజ్మెంట్ ఉంది. నిజంగా అంటే వెయిట్ మేనేజ్మెంట్ వెయిట్ మేనేజ్మెంట్ గురించి చెప్పాలంటే బయట మనకు చాలామంది కూడా వెయిట్ లాస్ వెయిట్ లాస్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు నువ్వు వెయిట్ ఇంతున్నావు కదా, నువ్వు ఇంత తగ్గుతావు అని చెప్పేసి వాళ్ళు ఒక టార్గెట్గా పెట్టుకొని వెయిట్ లాస్ చేస్తున్నారు. కానీ వెయిట్ మేనేజ్మెంట్ అవ్వడం లేదు.
ఇది గుర్తించిన ఫర్ ఎవర్ లివింగ్ ప్రొడక్ట్స్ సైంటిఫిక్గా చాలా వరకు మనకు వెయిట్ మేనేజ్మెంట్ చేస్తుంది. ఓకేనా? అంటే ఒకసారి నువ్వు వెయిట్ను నువ్వు లాస్ అయిన తర్వాత బాడీ నుండి మళ్ళీ నువ్వు గ్రో అంటే పెరగడానికి అవకాశం లేదు. వెయిట్ను మేనేజ్ చేసుకుంటూ వెయిట్ లాస్ చేస్తుంది అనమాట. ఓకేనా? తర్వాత నెక్స్ట్ వచ్చేసి దీంట్లో వెయిట్ లాస్లో కూడా మనకు దీంట్లో మంత్లీ వైడ్గా నువ్వు వాడుకోవడానికి ఉంటుంది. ప్లస్ సి నైన్ అని చెప్పేసి మనకు క్లీన్ నైన్ నైన్ డేస్లోనే నువ్వు వెయిట్ మేనేజ్మెంట్ అవ్వడానికి, వెయిట్ లాస్ అవ్వడానికి కూడా మన దగ్గర సప్లిమెంట్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకు స్కిన్ కేర్ ఉంది మన దగ్గర. స్కిన్ కేర్ అంటే ఇప్పుడు స్కిన్కి సంబంధించి మనకు సోరియాసిస్, తామర, ఓకేనా, లేకుంటే కనుక కొంతమందికి మొటిమలు అలా వస్తుంటాయి కదా, ఇటువంటి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అటువంటి వాటికి కూడా స్కిన్ కేర్ కలెక్షన్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ దీంట్లో వచ్చేసి మనకు హెర్బల్ ప్రొడక్ట్ కూడా ఉందన్నమాట. అంటే హెర్బల్ అంటే హెర్బ్స్ నుండి తీసిన సప్లిమెంట్స్ కూడా ఆటోమేటిక్గా మనకు అవైలబుల్ అవుతున్నాయి. ఇలా దాదాపు వచ్చేసి ఇన్ని రకాల సెగ్మెంట్స్ అనేవి ఫర్ ఎవర్ లివింగ్ కంపెనీలో అవైలబుల్ ఉండడం వల్ల నాకు నచ్చి ఆటోమేటిక్గా నేను ఈ ఫర్ ఎవర్ లివింగ్ కంపెనీతో టైప్ అవ్వడం జరిగింది అనమాట. ఓకే, ఇంకా మీకు మెయిన్గా న్యూట్రిషన్ సప్లిమెంట్స్ కూడా ఉంటాయి మనకు ఫర్ ఎవర్ లివింగ్ కంపెనీలో. నిజంగా అంటే న్యూట్రిషన్ సప్లిమెంట్స్ గురించి మాట్లాడితే కనుక దీంట్లో చాలా ప్రొడక్ట్స్ ఉంటాయండి న్యూట్రిషన్స్లో. ఎందుకంటే ఇప్పుడు మన డైలీ లైఫ్లో కావాల్సింది మనకు న్యూట్రిషన్ అండి. మనకు సెల్ కావాల్సింది న్యూట్రిషన్, కానీ మనం ఏమి ఇస్తున్నాం అంటే కెమికల్ ఇస్తున్నాం. అందుకోసం చాలా చాలా ప్రొడక్ట్స్ న్యూట్రిషన్లో మనకు అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఓకే అండి, ఆల్రెడీ మనం చూసాం కదా, సెవెన్ సెగ్మెంట్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ అనేది మనకు ఫర్ ఎవర్ లివింగ్ అందిస్తుంది. Thank you for watching.